ఏ ఇంట్లోనైతే ఆడవాళ్ళు గట్టిగా అరుస్తూ గట్టిగా మాట్లాడతారో వాళ్ళని గయ్యాలి అంటారు. అసలు ఆమె అలా తయారవడానికి కారణం ఎవరో తెలుసా? కట్టుకున్న భర్తే. ఎందుకంటే ఇంట్లో సరుకులు అయిపోయాయి, పిల్లాడికి ఫీజు కట్టాలి, మూడు రోజుల నుంచి అరుస్తూ మొత్తుకున్నా ఏమాత్రం నీవు పట్టించుకోవటం లేదు, అసలు ఇంటిపైన పిల్లల పైన భార్య పైన ఏమైనా నీకు ధ్యాస ఉందా అని ఏ ఆడది అరుస్తూ మాట్లాడుతుందో ఆమె గయ్యాలిగా మారిపోతుంది. ఒక విషయం చెప్పండి, ఇంట్లో అవసరాలని తెలుసుకొని ఏది అవసరమో వాటినన్నింటినీ శ్రద్ధగా సమకూర్చి పెడితే ఏ భార్య మట్టుకు అరుస్తూ నాలుగు సార్లు చెప్పుతుంది? అట్లా అరుస్తూ మాట్లాడినందుకు ఆమె గయ్యాలిగా మారిపోతుంది. దీనికి కారణం ఎవరో ఇప్పటికైనా మీకు అర్థమైందా? భర్త సరైన వాడై అన్ని సమకూరిస్తే ఏ భార్య గట్టిగా మాట్లాడదు, అరవదు. ఆమె గయ్యాలి కావడానికి కారణం భర్తే.